Subscribe to our channel and press the bell icon for the latest updates.
2024 సంక్రాంతికి Guntur Kaaram సినిమాతో ప్రేక్షకులను పలకరించనున్నారు Mahesh Babu. ఇప్పటిదాకా ఈ సినిమా నుండి విడుదలైన మెజారిటీ పోస్టర్లను గమనిస్తే మహేష్ బీడీ తాగుతూ కనిపించారు. దీంతో ఈ బీడీ ఫ్యాంటసీ ఏంటయ్యా నీకు అంటూ అభిమానులు ప్రేక్షకులను ఫన్నీ కామెంట్స్ చేశారు. అయితే ఇప్పుడు Mahesh Babu రూట్ మార్చారు. బీడీ లేకుండానే కొత్త పోస్టర్లో దర్శనమిచ్చారు. Guntur Kaaram విడుదల తేదీ మారుతుందని, ఒకరోజు ముందుకు లేదా వెనక్కి వెళ్తుందని ప్రచారం జరిగింది. ఆ ప్రచారానికి చెక్ పెట్టేలా జనవరి 12నే సినిమాని రిలీజ్ చేస్తున్నట్లు మరోసారి క్లారిటీ ఇస్తూ తాజాగా కొత్త పోస్టర్ను వదిలారు మేకర్. ఆ పోస్టర్లో గల్ల చొక్కా, లుంగీ ధరించిన Mahesh Babu లుక్ ఆకట్టుకుంటుంది. చాలా కాలం తర్వాత Mahesh Babu నటిస్తున్న పూర్తి స్థాయి మాస్ సినిమా Guntur Kaaram. ఇప్పటిదాకా విడుదలైన పోస్టర్లన్నీ కూడా మాస్గానే ఉన్నాయి. అయితే తాజా పోస్టర్ మాత్రం Trivikram మార్క్ ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటాయనే భరోసాని కలిగిస్తుంది. పోస్టర్లో మహేష్ బాబుతో Sreeleela, రఘుబాబు, ఈశ్వరీరావును గమనించవచ్చు. అతడు, కలేజా తర్వాత Mahesh Babu Trivikram srinivas కాంబోలో రూపొందుతున్న చిత్రం ఇది. హారిక అండ్ హాసిని కృష్ణ నిర్మిస్తున్న ఈ సినిమాలో Sreeleela, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్నారు. తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.